క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మరియ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి ఎత్తబడినటువంటి మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ముందుగా మీ అందరికీ మరియ తల్లి యొక్క మహోత్సవపు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. అదే రీతిలో ఈరోజు మన దేశం స్వతంత్ర దినోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ స్వతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. మరియమాత దేవుని తల్లి, మనందరి తల్లి. అనగా యేసుక్రీస్తునకు ఆమె తల్లి. ఆ తల్లి మరణించింది. ఆమె శరీరము పరలోకమునకు ఎత్తబడి అచ్చట ఆమె ఆత్మతో మరలా ఐక్యమయ్యింది. సాధారణంగా మరణం తరువాత అందరి శరీరాలు కృంగిపోతాయి, కుళ్ళిపోతాయి. మరియమాత ఆత్మ శరీరాలతో మోక్షానికి తీసుకొని పోబడింది. అనగా ఆమె శరీరము కుళ్ళిపోలేదు. ఆమె ఆత్మ శరీరాలతో స్వర్గానికి తన కుమారుని చేత తీసుకొని పోబడింది అని ఈనాటి మహోత్సవం మనకు వెల్లడి చేస్తూ ఉంది. ఈ సత్యాన్ని మనం ఆదిమ క్రైస్తవుల ప్రసంగాలలోనూ వారి దైవార్చన సాంగ్యాలలోనూ గమనిస్తాం. ట్రాన్సిటస్ రచనల్లో మధ్యకాలపు సంవత్సరాలలో వ్రాయబడినటువంటి రచనలు కూడా ఈ సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాయి. ఈనాడు మనం మరియమాత సమాధిని గూర్చినటువంటి విషయాలను తర్కించుకుంటున్నప్పుడు ఆమె సమాధి ఎక్కడ ఉంది అని పరిశీలనలు చేస్తున్నప్పుడు ఆమె సమాధి కనిపించకపోవడం కూడా ఆ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి ఎత్తబడిందన్న సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉంది. అసమేరే అనే లాటిన్ పదం నుండి అసంప్షన్ అనే ఆంగ్ల పదం వచ్చింది. ఈ ఆంగ్ల పదం యొక్క అర్థం ఒకని వద్దకు తీసుకొని పోవడం. మరియమాతను యేసుక్రీస్తు తన స్వగృహానికి తీసుకొని పోయి ఆ తల్లిని అక్కడ ప్రతిష్ఠించాడు అన్న ఈ భావాన్ని ఈ పదం వెల్లడి చేస్తూ ఉంది. ఆదిమ క్రైస్తవులు మరియమాతను మరణించింది అని చెప్పడానికి ఇష్టపడలేదు. ఆమె మరణాన్ని వాళ్ళు డార్మేషన్ అని పిలిచారు. డార్మేషన్ అనగా నిద్ర అని అర్థం. ఈ విధంగా డార్మేషన్ పండుగను వాళ్ళు చేసుకున్నారు. ఒక వ్యక్తి నిద్రపోయినప్పుడు అతడు మరలా తప్పకుండా లేస్తాడు అని దీని భావం. దేవుని యందు నిద్రించినట్లు మనం మరణించిన వారి గురించి చెబుతూ ఉంటాం. మన బంధుమిత్రులు దేవుని యందు నిద్రించారంటే మన ఉద్దేశం ఏమిటి అనంటే వాళ్ళు మరలా లేస్తారని. ఈ మరణం అనేది ఒక చిన్నపాటి నిద్రే తప్ప వాళ్ళు మరలా దేవుని యందు లేస్తారనే భావాన్ని ఈ మాట వెల్లడి చేస్తూ ఉంది. మన విశ్వశ్రీ సభను పరిపాలించినటువంటి బెనడిక్ట్ జగద్గురువు తాను పునీత జాన్ మరియ వియన్ని గారి యొక్క నూట యాభైవ మరణ వార్షికోత్సవం సందర్భంలో ఈ భావాన్ని వెల్లడి చేశారు.
పదహారవ.
దేయిస్ నతాలిస్ అనే పదాన్ని ఆయన వాడాడు. అనగా దేవుని యందు జన్మించడం అని దీని భావం. మరణించిన రోజును మనం పండుగగా చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. వేద పండితులు, వేద సాక్షులు వాళ్ళు మరణించినటువంటి ఆ గొప్ప రోజును మనం పండుగగా నేటికీ చేసుకుంటూ ఉన్నాం. ఈ పునీతుల పండుగలన్నీ వారు మరణించినటువంటి రోజునే మనం జరుపుకోవడం విశేషం. అనగా దీని భావం, వాళ్ళు ఈ లోకంలో మరణించినప్పటికీ వాళ్ళు స్వర్గంలో దేవుని వద్ద మరలా వాళ్ళు జన్మించారు. కాబట్టి మనందరికీ వాళ్ళు మరణించిన రోజు గొప్ప పండుగ రోజు. వాళ్ళు స్వర్గంలో జన్మించారు, దేవుని వద్ద జన్మించారు, దేవుని యందు వాళ్ళు ఉన్నారు. మరియమాత మరణాన్ని ఒక ఉత్సవంగా జనవరి ఒకటవ తారీఖున జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. ఆరు వందల యాభైవ సంవత్సరం నుండి ఆమె నిద్రించిన ఈ పండుగకు బదులుగా ఆమె మోక్షానికి ఆత్మశరీరాలతో తీసుకుని పోబడింది అనేటటువంటి పండుగ రావడం వల్ల ఈ జనవరి ఒకటవ తారీఖున జరుపుకునేటటువంటి మరియమాత యొక్క డార్మేషన్ పండుగకు బదులుగా ఆగస్టు పదిహేనున మరియమాత ఆత్మశరీరాలతో మోక్షానికి తీసుకుని పోబడింది అనేటటువంటి పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఖచ్చితంగా ఈ పండుగ ఏడు వందల డెబ్బైవ సంవత్సరం నుండి ప్రాచుర్యంలోకి వచ్చింది. డిసెంబర్ ఎనిమిదవ తారీఖు పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో తొమ్మిదవ భక్తినాథ పోపు గారు మరియమాత నిష్కళంకోద్భవిగా ఈ లోకంలో జన్మించిందంటూ గొప్ప విశ్వాస సత్యాన్ని అందరూ కథోలికులు విశ్వసించవలసిందిగా ప్రకటించారు. అయితే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో అనగా ఖచ్చితంగా అప్పటికి నాలుగు సంవత్సరాల తరువాత మరియమాత ఫ్రాన్స్ దేశంలో లూర్దు నగరిలో బెర్నదత్ సొబేరు అనేటటువంటి పద్నాలుగు సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి ఒక పాపకు దర్శనమిచ్చి ఆమె అమలోద్భవి అని, నిష్కళంకోద్భవి అని ఈ ప్రపంచానికి ఆ పాప ద్వారా వెల్లడి చేసింది. ఈ విధంగా విశ్వ శ్రీసభ ఈ ప్రపంచానికి ప్రకటించే సత్యాలన్నీ వాస్తవాలని ఆ మరియమాత ప్రకటించినట్లయింది. ఏ విశ్వాస సత్యమైన ప్రజల్లో సంవత్సరాల తరబడి నెలకొని ఉండి ప్రజల ఆ విశ్వాస సత్యాన్ని విశ్వసిస్తూ ప్రకటిస్తూ ఈ సత్యాన్ని వాళ్ళు తమ జీవితంలో పాటించుకుంటూ ముందుకు సాగుతూ ఉండగా ఒక్కొక్కసారి వందల సంవత్సరాలు విశ్వాసులు ఈ సత్యాన్ని దృఢంగా నమ్ముతూ ప్రకటిస్తూ జీవిస్తూ ఉండగా జగద్గురువులు ఈ సత్యాన్ని స్వీకరించి వందల సంవత్సరాలుగా విశ్వాసులు విశ్వసిస్తూ ప్రకటిస్తూ జీవిస్తున్న ఈ సత్యాన్ని విశ్వాస సత్యంగా ప్రకటిస్తారు. అంతేగాని వాళ్ళు ఏదో ఒక రోజు ఇదేదో విశ్వసించడానికి బాగుందంటూ నమ్మి దానిని ప్రకటించరు. వందల సంవత్సరాలుగా భక్తులు విశ్వాసులు విశ్వశ్రీ సభలో ఏ సత్యాన్నైతే నమ్ముతూ ప్రకటిస్తూ దాన్ని జీవితంలో పాటించుకుంటూ జీవించారో ఆ సత్యాన్ని మాత్రమే విశ్వాస సత్యంగా ప్రకటిస్తారు. అదే రీతిలో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరము నవంబర్ నెల ఒకటవ తారీఖున పన్నెండవ భక్తినాథ పాపు గారు మరియమాత ఆత్మ శరీరాలతో మోక్షానికి తీసుకుని పోబడింది అనేటటువంటి గొప్ప విశ్వాస సత్యాన్ని ప్రకటించారు. మనం యేసుక్రీస్తుని యొక్క పునరుత్థానాన్ని చూచినప్పుడు యేసుక్రీస్తు ఈ లోకంలో తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. తండ్రి చిత్తం శ్రమల మరణమే అయితే ఆ శ్రమల మరణాన్ని కూడా అతడు ఎదుర్కొన్నాడు. తత్ఫలితంగా పరలోక తండ్రి యేసుక్రీస్తు విషయంలో ఆనందించి యేసుక్రీస్తునకు పునరుత్థానం అనేటటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు అంటూ పవిత్ర గ్రంథం మనకు వెల్లడి చేస్తూ ఉంది. అందుకే పరలోకపు తండ్రి కుమారుణ్ణి మరణం నుండి పునరుత్థానుణ్ణి చేశాడు అని ప్రకటిస్తూ ఉంది. ఇది సత్యము. అంతే రీతిలో యేసుక్రీస్తు తానే స్వయంగా దేవుడు కాబట్టి అతడు మరణాన్ని జయించాడు అని కూడా చెబుతూ ఉంది. ఇది కూడా సత్యమే. అదే రీతిలో మనము ఈనాడు మరియమాత విషయానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు తాను దేవుడు కాబట్టి తాను మరణాన్ని జయించిన తరువాత అతడు స్వయంగా స్వర్గానికి మోక్షారోహణమై వెళ్ళాడు. అయితే మరియ తల్లి విషయాన్ని మనం పరిశీలించినప్పుడు ఆ మరియమాతను ఆ తల్లి తనయుడైన యేసుక్రీస్తు ఆమెను మోక్షానికి తీసుకుని పోయాడు. యేసుక్రీస్తు మరియమాతను ఉత్థాపితను చేశాడు. మరియమాత మోక్షారోపణమై వెళ్ళింది. యేసుక్రీస్తు మోక్షారోహణమై వెళ్ళాడు. మరియమాత తన కుమారుని చేత మోక్షానికి తీసుకుని పోబడింది కాబట్టి ఆమె మోక్షారోపణము అయ్యింది.
ఆమె moksharopanam మనకు గొప్ప గ్యారంటీ, మనం ఆనందించడానికి గొప్ప కారణము. ఈ విషయాన్ని మనం చూసినప్పుడు ఆ మరియమాత సకల మానవాళికి ఒక సూచక వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పూర్వ నిబంధనను మనం గమనించినప్పుడు పవిత్ర గ్రంథంలో అనేక సందర్భాలలో మనకు కనిపించే వ్యక్తులు వాళ్ళందరూ కూడా సూచక వ్యక్తులు అన్న విషయాన్ని మనం మరువకూడదు. అబ్రహాము ఒక సూచక వ్యక్తి. సకల మానవాళిని దేవుడు రక్షించాలి అనుకున్నప్పుడు అబ్రహామును పిలిచి అబ్రహాముతో మానవ రక్షణ చరిత్రను దేవుడు ప్రారంభించాడు. అదే రీతిలో ఇశ్రాయేలు ఒక సూచక వ్యక్తి. దేవుడు ఇశ్రాయేలు నుండి మహాజాతి అయిన ఇశ్రాయేలు జాతిని ఈ లోకానికి తీసుకుని వచ్చాడు. ఈ ఇశ్రాయేలు జాతి ద్వారా సకల జాతులను దేవుడు రక్షించడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిలో నోవా ఒక సూచక వ్యక్తి. ఈ సృష్టి మొత్తం పాప ఫలితంగా జలప్రళయంలో నాశనమవుతున్నప్పుడు నోవాను దేవుడు రక్షించాడు. అదే రీతిలో సకల మానవాళి పాపములో మ్రగ్గుతూ ఉన్నప్పుడు తనను నమ్మి తన యందు విశ్వాసముతో జీవించే నీతిమంతులను తప్పకుండా దేవుడు రక్షిస్తాడని నోవా ద్వారా ప్రభు వెల్లడి చేస్తూ ఉన్నాడు. అదే రీతిలో దావీదు మహారాజు కూడా ఒక సూచక వ్యక్తి. ఇలాంటి సూచక వ్యక్తులను మనము ఎందరినో పవిత్ర గ్రంథంలో మనం చూస్తాం. అదే రీతిలో మరియమాత కూడా ఒక సూచక వ్యక్తి అన్న విషయాన్ని మనం మరువరాదు. ఆమె యందు దేవుడు ఆమెకు చేసిన అన్ని మేలులను, అన్ని అద్భుత కార్యాలను సకల మానవాళికి చేయాలి అనుకున్నాడు. దేవుడు మరియమాతకు రక్షణానుగ్రహాలను అనుగ్రహించాడు. ఈ రక్షణానుగ్రహాలు యేసుక్రీస్తు కలవరిగిరిపై ప్రాణత్యాగం చేయడం ద్వారా ఈ మానవాళికి అందాయి. దేవుడు ముందే ఈ రక్షణానుగ్రహాలను ఆ యేసుక్రీస్తుని తల్లి అయినటువంటి, దేవుని తల్లి అయినటువంటి మరియమాతకు ముందే అనుగ్రహించి ఆమెను అమలోద్భవిగా ఈ లోకంలో జన్మించేలా చేశాడు. నిజానికి మనమందరం జ్ఞానస్నానం పొందినప్పుడు అదే రక్షణానుగ్రహాలను మనకు ప్రసాదిస్తూ తన పవిత్రాత్మను మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. మరియమాత పవిత్రాత్మ చేత ఆవరించబడి ఇదిగో సాక్షాత్తు దేవుని కుమారునికి ఈ లోకంలో రక్తమాంసాలు పంచి జన్మనిచ్చింది. అదే రీతిలో దేవుని యొక్క ఆత్మ జ్ఞానస్నానం పొందినప్పుడు మనల్ని అందరినీ ఆవరించి మనల్ని పవిత్రపరుస్తుంది. అటు దేవుని బిడ్డలుగాను ఇటు దైవ సంఘానికి బిడ్డలుగాను మనల్ని పవిత్రాత్మ ఈ జ్ఞాన స్నానంలో మారుస్తూ ఉంది. మనకు రక్షణానుగ్రహాలను అందించి సకల పాపముల నుండి మనల్ని శుద్ధి చేస్తూ పవిత్రపరుస్తూ ఉంది. మరియమాత దేవునితో అంతమే లేని రీతిలో విడదీయలేని ఐక్యతతో దేవునితో సహకరించి వినయంతో విధేయతతో దేవుని రక్షణ కార్యములో దేవునితో తోడ్పడి మరియమాత మానవాళి రక్షణను తీసుకుని వచ్చింది. అదే రీతిలో మనం కూడా మన రక్షణ విషయంలో దేవునితో మనం విడదీయలేని ఐక్యతను కలిగి ఉండి వినయంతో విధేయతతో ఆ దేవుని యొక్క సందేశాన్ని స్వీకరించి, ఆయన వాక్యాన్ని జీవితంలోనికి స్వీకరించి దానిని జీవితంలో పాటించడం ద్వారా మనం కూడా దేవుడు మనకు అనుగ్రహించాలనుకున్నటువంటి ఆ రక్షణానుగ్రహాలను పొందుకుంటాము. తద్వారా మనం కూడా దేవుని యొక్క దీవెనలకు పాత్రులమవుతాము. ఇక్కడ మరియమాత మోక్షానికి తన కుమారుడు యేసుక్రీస్తు చేత తీసుకుని పోబడింది అని చెప్పి ఈ మహోత్సవం నాడు మనం గొప్పగా పండుగ చేస్తూ ఆనందిస్తూ ఉన్నాం. అయితే మరియమాత వలె మనం కూడా ఆ దేవునితో విడదీయలేని ఐక్యతను కలిగి ఉండి వినయంతో విధేయతతో దేవుని రక్షణానుగ్రహాలను స్వీకరించుకుంటూ ఆ దేవుని యొక్క చిత్త ప్రకారం జీవిస్తూ మనం మరియమాత వలె జీవించినప్పుడు మనం కూడా తప్పకుండా ఆ యేసుక్రీస్తు అనుగ్రహించేటటువంటి ఉత్థానపు ఆశీర్వాదాలను, రక్షణానుగ్రహాలను నిండుగా పొందుకొని మనం కూడా స్వర్గానికి తీసుకుని పోబడతాము అనేటటువంటిది ఇక్కడ ప్రకటించబడుతూ ఉన్నటువంటి గొప్ప సత్యం. ఈ మహోత్సవం నాడు మరియమాత వలె మనం కూడా స్వర్గప్రాప్తిని పొందడానికి చాలా అవకాశాలున్నాయన్న సత్యాన్ని ఈ పండుగ మనకి వెల్లడి చేస్తూ ఉంది. మరియమాత ఒక సూచక వ్యక్తి అన్నప్పుడు ఆమె ఏ విధంగా మోక్షానికి తీసుకుని పోబడిందో ఆ తల్లి వలె ఎవరెవరైతే దేవునితో సహకరిస్తారో వాళ్ళు కూడా దేవుని చేత మోక్షానికి తీసుకుని పోబడతారు అని ఈ పండుగ మనకు వెల్లడి చేస్తూ ఉంది. తల్లి ఎక్కడ ఉంటుందో బిడ్డలు కూడా అక్కడే ఉంటూ ఉంటారు. మరియమాత ఈనాడు దేవుని అనుగ్రహాలతో ఆ సాక్షాత్తు దేవునికే జన్మనిచ్చినటువంటి ఆ తల్లి, జన్మపాపరహితోద్భవి అయిన ఆ తల్లి ఈనాడు స్వర్గానికి తీసుకుని పోబడింది. ఆత్మ శరీరాలతో ఆయమ్మ స్వర్గానికి వెళ్ళింది. ఈనాడు ఆ తల్లి బిడ్డలమైన మనం కూడా ఆ స్వర్గానికి చేరుకోవాలి. అదే దైవ సంకల్పం, అదే ఆ తల్లి మన దగ్గర నుంచి కోరుకునేటటువంటిది. నిత్యము మన తరపున ప్రార్థన చేస్తూ మనము తన కుమారుని యొక్క చిత్త ప్రకారం ఆ కుమారుని యొక్క మాటలను స్వీకరించి, ఆయన వాక్యాన్ని స్వీకరించి, ఆ కుమారుడు చెప్పినట్టుగా జీవించి మనం కూడా ఆ తల్లి వలె ఆ తల్లి చేరినటువంటి ఆ తల్లి బిడ్డలమైన మనము ఆ తల్లి చేరుకున్నటువంటి స్వర్గానికి మనము చేరుకోవలసిన వాళ్ళమై ఉన్నాము. మనం ఖచ్చితంగా స్వర్గానికి చేరుకోవడానికి అవకాశం ఉందని మరియమాత మోక్షానికి తీసుకుని పోబడడం మనందరికీ ఒక గొప్ప గ్యారంటీగాను ఒక గొప్ప ఆదరణగాను మనకి కనపడుతూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా స్వర్గానికి చేరుకోవడానికి కృషి చేద్దాం. ఆ తల్లి మరియ ఆత్మశరీరాలతో మోక్షానికి ఎత్తబడి స్వర్గంలో పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపించబడి నిత్యము మన తరపున ప్రార్థిస్తూ మన యొక్క రక్షణ కోసం తపిస్తూ ఉన్నటువంటి ఆ తల్లి యొక్క విజ్ఞాపన ప్రార్థన సహాయంతో మనం కూడా మోక్షానికి తీసుకుపోబడే రీతిలో జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అందుకు కావలసిన శక్తిని ఆ తల్లి మరియ తన ప్రార్థనా సహాయంతో, వేడుదల సహాయంతో మనకు అందించాలని కోరుకుందాం. ఆ చల్లని ప్రభు ఈ మహా పండుగ రోజున మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.